హలో అండి, జై శ్రీకృష్ణ. నేను రజని. నిన్న నైటీ కటింగ్ అని చూపించాను కదా మీకు. చాలా సింపుల్గా మనం డ్రెస్ ఎట్లా కటింగ్ చేసుకోవచ్చు అట్లానే చేసుకోవచ్చు. ఇంకా నైటీ విషయానికి వస్తే నెక్ అదంతా స్టిచ్ చేసేసానండి. అయితే ఈ క్లాత్ దారపోగులు చాలా వెళ్ళిపోతుంది. నా దగ్గర ఓవర్లాక్ మషిన్ లేదు కాబట్టి నేను ఇట్లా చేశాను. మనం ఒరిజినల్గా ఎంతైతే ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. తర్వాత మనము చేతులు జాయింట్ చేసిన తర్వాత కుట్టు వేసుకుంటాం కదా, అప్పుడు మనం స్ట్రేట్గా క్లాత్ ఎక్కడైతే ఉందో స్ట్రేట్ వైపే ఒక క్లాత్ మొత్తం పొడవుతా వేసుకోవాలి. ఇంకా చేతుల దగ్గర కూడా దారపోగులు వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇట్లా చేతులది మొత్తము షోల్డర్ వైపునకి పెట్టేసి ఇట్లా అణిగే కుట్టు వేసుకున్నాను. దీనివల్ల మనకి ఇంకా దారపోగులు ఎక్కువ వెళ్ళవు అన్నమాట. ఇంకా మొత్తం రిటర్న్ తీసేసి రివర్స్గా తీసేసి రివర్స్ వైపున అదంతా మంచిగా కాస్త అణిగేటట్టుగా చూసుకుంటూ కుట్టు వేసేసుకుంటే మనకు నీట్గా లుక్ వచ్చేస్తుంది. దారపోగులు వచ్చే అవకాశము అసలు ఉండదు. ఇంకా మీకు కావాలంటే ఇది లోపల వైపుకు ఫోల్డ్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు అండి. ఆ కొనలు ఏవైతే ఉన్నాయో లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టాలి. అట్లా అయితే కూడా ఓకే. నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఇది లుక్ ఒరిజినల్ లుక్ ఎట్లా ఉందనేది లోపల వైపుకి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. చూడండి, సింపుల్గా కుట్టేశాను. చిన్నగా ఇట్లా బోలాగా పెట్టేశాను, బాగుంది. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇంకా షోల్డర్ వైపు కూడా అటువైపు పెట్టేసుకొని ఒక స్టిచ్ వేశాను. ఎందుకంటే మనకు ఇచ్చేవాళ్ళు దగ్గర దగ్గరే ఉంటారు కాబట్టి కొద్దిగా ఏ మిస్టేక్ అయినా సరే మళ్ళీ మళ్ళీ పట్టుకుని వస్తారు. అందుకని మనం చక్కగా నీట్ ఫినిషింగ్ ఇస్తే బాగుంటుంది.